అందరికీ నమస్కారం. క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక శుక్లపక్ష ద్వాదశిని హరిబోధిని ద్వాదశి అని, యోగీశ్వర ద్వాదశి అని, కైసిక ద్వాదశి అని అంటారు. ఈ రోజుని తులసి ద్వాదశి అని కూడా అంటూ ఉంటారు. ఎల్లప్పుడూ క్షీరసాగరంలో దర్శనమిచ్చే శ్రీమన్నారాయణుడు ఈ ద్వాదశి రోజు శ్రీ మహాలక్ష్మితో కూడి బృందావనానికి వచ్చి తన ప్రియ భక్తులకు దర్శనమిస్తాడట. అందువలన ఈ ద్వాదశిని బృందావన ద్వాదశి అని కూడా అంటారు. ఈరోజు తులసి సమేతుడైన విష్ణుమూర్తిని అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. అయితే స్కాంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహారణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి అక్కడ ఒక తులసి తోట కనిపించింది. దానిని చూసిన సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీనిని గమనించిన మిత్రుడు హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసి వనానికి ఎందుకు అంత భక్తితో ప్రణామం గావించావు అని అడిగాడు. అంతటా సుమేధుడు ఇలా చెప్పసాగాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం మదించారు. అప్పుడు కల్పవృక్షము, లక్ష్మీదేవి, చంద్రుడు, ఐరావతము, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించిన తరువాత జనన మరణాలు లేకుండా చేయు అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సంతోషించాడు. అతని కన్నుల నుండి రెండు ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడినవి. వెంటనే వాటి నుండి తులసి మొక్క మొలచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం గావించాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి పెలపెలమని శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులిద్దరూ భయపడి గజగజ వణుకుతూ ఎవరు మీరు అని అడిగారు. అందుకు వారు ఆ బ్రాహ్మణులకు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆస్తికుడు. నేను దేవలోకవాసిని. నేను లోమస మహామునికి చేసిన అపచారానికై ఈ మర్రి చెట్టుపై బ్రహ్మరాక్షసుడినై ఉన్నాను. మీరు విష్ణునామాన్ని, తులసి మహిమను గురించి ఇంతవరకు చెప్పినది నేను విన్నాను. విన్నంతనే నా శాప విమోచనం కలిగింది. ఇదంతా మీ అనుగ్రహమని విన్నవించుకున్నాడు.
అంతటా రెండవ అతను కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువాజ్ఞను ఉల్లంఘించినందువల్ల బ్రహ్మరాక్షసుణ్ణై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీచే నారాయణ నామాన్ని, విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనం కలిగింది అని ఇద్దరూ వివరించారు. తరువాత తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం వెళ్ళిపోయారు. అంతటా బ్రాహ్మణులిద్దరూ ముక్తిని అనుగ్రహించిన విష్ణుప్రియ తులసీనామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమునందు నాలుగు వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనం. కార్తీక మాసంలో తులసి వనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవులను దానం చేసిన ఫలితము మరియు నూరు వాజపేయ యజ్ఞాల ఫలితాన్ని పొందుతారని మహాశివుడు నారదమునితో చెప్తాడు. పద్మపురాణంలో ఉత్తరఖండమునందు జలంధర బృందాకథ తులసి మహిమను వివరిస్తుంది. ఈ పవిత్ర కథ వింటే చాలు సకల పాపాలు అగ్నిలో పడి దూది మాదిరిగా నశిస్తాయి. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను కాలనేమి కూతురు బృందను వివాహమాడాడు. బృంద అందగత్తెయే కాకుండా మహాపతివ్రత. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలా బ్రహ్మ శాపం ఉంటుంది. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు దేవతలను పీడించసాగాడు. జలంధరుడి గర్వాన్ని అణిచివేయడానికి శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదనుగా భావించి లోకకంటకుడైన జలంధరుణ్ణి సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృందాదేవి పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంలో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు బ్రహ్మవరం ప్రకారం తన భార్య పాతివ్రత్యమును పోగొట్టుకున్నందుకు శివుని చేతిలో మరణం పొందుతాడు. అప్పుడు బృందాదేవి తాను మోసపోయానని గ్రహించి చితిని పేర్చుకొని విష్ణువును శపించి అగ్నిలో దూకి ప్రాణాలు వదిలింది. అది చూసిన విష్ణుమూర్తి చలించిపోయాడు. ఆమె విరహాన్ని భరించలేక విష్ణుమూర్తి బాధను చూసి సకల దేవతలు దాత్రి, లక్ష్మి, గౌరీ అను త్రిశక్తులను ప్రార్థించగా వారి వారి అంశలతో కూడిన మూడు రకాల విత్తనాలు ఇచ్చి బృంద అగ్నిలో దూకి ప్రాణాలు కోల్పోయిన స్థలం వద్ద బూడిదలో నాటండని ఆదేశించారు. ఆ విధంగా గౌరీ చేయబడిన గింజల వల్ల తులసి మొక్క, లక్ష్మీదేవి ఇచ్చిన విత్తనాల వలన మాలతి మొక్క, భూదేవి ఇచ్చిన విత్తనాల వల్ల ఉసిరి మొక్కలు మొలిచాయి. ఈ మూడు మొక్కలను తాకిన తరువాత శ్రీ మహావిష్ణువు మనశ్శాంతి పొందుతాడు. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది కాబట్టి దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఇదే స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి పురాణ కథ. ఇక ఆనాటి నుంచి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు, ఉసిరిక చెట్టుకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వలన సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. అలాగే క్షీరాబ్ది ద్వాదశి గురించి మరొక పురాణ కథ కూడా ఉంది. దూర్వాస మహర్షి వారి చేత శపించబడి వారి సిరి సంపదలను, సామ్రాజ్యాన్ని కోల్పోయి తేజోహీనుడైన ఇంద్రుడు తదితర దేవతలు తాము కోల్పోయిన వైభవాన్ని, తేజస్సును తిరిగి పొందడానికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలోచనతో రాక్షసులతో కలిసి క్షీరసాగర మథనాన్ని ప్రారంభించారు. అలా క్షీర సముద్రాన్ని మదించిన రోజు కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశి అని ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీహరి నాలుగు నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంటాడు. తొలిసారిగా మునులకు, దేవతలకు క్షీరసాగరం నుండి దర్శనమిచ్చినది ఈ ద్వాదశి నాడే కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశిగా పిలువబడుతున్నది అని అనేక పురాణాలు చెప్తున్నాయి. అలా శ్రీహరి క్షీరసాగరం నుండి దర్శనమిస్తున్నప్పుడు కొన్ని చినుకు చుక్కలు మునుల మీద, దేవతల మీద చిలకరించబడ్డాయట. అందుకే చినుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మిని విష్ణువు వివాహమాడిన రోజు కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజే. అందుకే పవిత్రమైన ఈ రోజు వీరి కళ్యాణం జరిపించడం సర్వశుభప్రదమన్న భావనతో విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మలకు లక్ష్మీ స్వరూపమైన తులసికి వివాహం చేస్తారు. తులసి మహత్యానికి పురాణాలలో శ్రీకృష్ణ తులాభారం చక్కటి నిదర్శనం. సత్యభామాదేవి గర్వం అణచాలని నారద మహర్షి ఆడిన నాటకంలో చిక్కుబడి దిక్కుతోచక అల్లాడు సమయంలో రుక్మిణీదేవి మనసారా శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించి కేవలం ఒకే ఒక్క తులసీదళంతో శ్రీకృష్ణుణ్ణి తూచి భగవంతుణ్ణి దక్కించుకున్న ఇతిహాసం అందరికీ తెలిసిందే. తులసీదళంతో దండలు కట్టి ప్రతిదినం శ్రీ రంగనాథునికి సమర్పించిన గోదాదేవి ధన్యత పొందింది.
వనవాస సమయంలో శ్రీరాముని పర్ణశాల ప్రాంగణంలో మహాసాధ్వి అయిన సీతాదేవి లక్ష్మణుడు తులసి మొక్కలు నాటినట్లు రామాయణం చెప్తుంది. మాఘ మహత్యమునందు తులసి మొక్క గురించి ఇలా వివరంగా ఉంది. ఎవరైతే తులసి మొక్కను నాటి పెంచుతారో వారికి ఎటువంటి కష్టాలు ఉండవు. తులసి వాసన వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. భగవంతుణ్ణి తులసీ దళాలతో పూజించే ఫలితము బంగారు పుష్పాలతో పూజించినా రాదని చెప్పబడింది. తులసి మొక్కను పెంచినవారు, పోషించిన వారు, చివరకు తులసికి నమస్కరించిన వారి పాపాలన్నీ పోవును. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అట్టి ఇల్లు సమస్త దేవతల నిలయంగా చెప్పబడింది. అంతేకాదు, అలాంటి ఇంటి సమీపంలో కూడా భూతప్రేత పిశాచాలు నివసించలేవు. ఎందుకంటే తులసి వాసన తగిలితే చాలు భూతప్రేత పిశాచాలు కూడా మోక్షం పొంది స్వర్గానికి వెళ్తాయట. ఎవరి ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇంట్లో దరిద్రం దరిచేరదు. అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో నిత్యం తులతూగుతూ ఉంటాయి. ఏ వ్యక్తి అయితే త్రికాలాలలో తులసి నామాన్ని ఉచ్చరిస్తాడో అలాంటి వ్యక్తి పాపాలను యమధర్మరాజు తన లెక్కల పుస్తకం నుండి తుడిచివేస్తాడట. అంతటి పవిత్రమైనది తులసి. తులసి చెట్టును ఎవరైతే ఉదయం లేవగానే ఎవరి ముఖం చూడకుండా తులసి మొక్కను దర్శిస్తారో వారికి చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. తులసి కోట ముందు రంగురంగుల ముగ్గులు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరిక మొక్కను కానీ కొమ్మను కానీ నాటి ఆ రెండింటికి ధూపదీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి రకరకాల ఫల పుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. చక్కెర పొంగలి, పులిహోర, గారెలు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం మంగళహారతులు ఇచ్చి కళ్యాణ క్రతువును పూర్తి చేయాలి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేసిన వారి ఇంట త్వరలో పెళ్లి జరుగుతుంది. సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతూ ఉంటుందట. చూశారు కదండి, ఈరోజు మనం క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ అలాగే తులసి మహత్యాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.